Welcome to AP News TV. జోరు వాన కురుస్తుంది. ఇటీవలే డ్రైనేజీ నిర్మాణం మరమ్మతుల కారణంగా కొన్ని చోట్ల వరద నీరు రోడ్లపై పారింది. విషయం తెలుసుకున్న శ్రీకాకుళం ఎమ్మెల్యే శంకర్ హుటాహుటిన చర్యలు చేపట్టారు. మున్సిపల్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. స్వయంగా శ్రీకాకుళం నగరపాలక సంస్థ కమిషనర్ ప్రసాద్ రావును వెంటబెట్టుకుని వార్డు బాట పట్టారు. వరద నీటిలో ఎమ్మెల్యే శంకర్ పర్యటించారు. ప్రజల ఇబ్బందులు స్వయంగా తెలుసుకున్నారు. యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని కమిషనర్కి కోరారు. శాసనసభ్యులు గొండు శంకర్ కమిషనర్ ప్రసాదరావుతో కలిసి డీఎస్పీ కార్యాలయం, పాత బస్టాండ్, 7 రోడ్ జంక్షన్ వరకు కాలినడకన వెళ్లి సమస్య తీవ్రత తెలుసుకున్నారు. పరిష్కారానికి చర్యలు చేపట్టారు. ఎమ్మెల్యే చొరవను స్థానికులు ప్రశంసిస్తున్నారు.
అన్న, గొడుగు, గొడుగు అన్న, గొడుగు మీద.
లైట్ లైట్ చేయండి సార్, మెట్ల లైట్ లైట్.